అంటే ఒకే టీఎల్ఎంఏ వాడతా అంటే వాడు బోర్ అయిపోతుంది. సో ఇంకొంచెం థింక్ థింక్ కొంచెం కొత్తగా థింక్ చేస్తాం. సరే సరే ఇది వచ్చేసి షేప్స్ కోసము. మన పిల్లలకి మామూలుగా చెప్తే వాడు ఈ షేప్ ఆ షేప్ అంటే తెలియదు. సో నేను ఒక్కొక్క షేప్కి ఒక్కొక్క సాంగ్ రాసుకున్నా. సో ఇది దీర్ఘ చతురస్రం. ఇది ఇంగ్లీష్లోనూ పాడుకోవచ్చు, మనం తెలుగులో పాడుకోవచ్చు. ఇట్లా షేప్ చేసుకుని జస్ట్ ఇది హాఫ్ సర్కిల్, ఈ కొద్దిగా పేస్ట్ చేయండి సార్. ఇక్కడ ఒక ఇయర్ బడ్ పెట్టేసండి వెనకాల. సో దాన్ని మీరు ఇట్లా ఇట్లా అంటే అది మాట్లాడినట్టు ఉంటుంది అనమాట.
Okay okay okay.
So దీనికి ఇప్పుడు మనం పాట పిల్లవాడిని ఇట్లా పెట్టుకొని, దీర్ఘ చతురస్రం దీర్ఘ చతురస్రం నా పేరే దీర్ఘ చతురస్రం నా పేరే దీర్ఘ చతురస్రం, భుజాలు నాలుగు మూలలు నాలుగు, భుజాలు నాలుగు మూలలు నాలుగు, ఎదురెదురు భుజాలు సమానం, నా ఎదురెదురు భుజాలు సమానం, దీర్ఘ చతురస్రం దీర్ఘ చతురస్రం నా పేరే దీర్ఘ చతురస్రం నా పేరే దీర్ఘ చతురస్రం.
హ్మ్.
నేను ఎలా ఉంటానో తెలుసా మీకు? ఇప్పుడు మీరు ఒకరొకరు చెప్పండి, నేను ఎలా ఉంటాను?
Board board, T V,
కాదు, బోర్డ్, బ్లాక్ board లాగా ఉంటాను, door లాగా ఉంటాను.
Okay, black board, T V,
T V, television,
ఆ.
class, T V,
television, bench, table.
cell phone, పుస్తకం. ఓకే, పిల్లలు అడిగితే పిల్లలు చెప్తారు. టీవీ ఆకారంలో, పుస్తకం ఆకారంలో, కిటికీ ఆకారంలో, అట్టాకారంలో ఉంటాను నేను, ఉంటాను నేను. సో ఇట్లా మనం దీన్ని తీసుకోవచ్చు. ఒకవేళ వృత్తం అనుకోండి.